కాకినాడ సూర్యకళా మందిరంలో జిల్లా సాంస్కృతిక మండలి, సమాచార పౌర సంబంధాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో జిల్లా collector J Nivas, police superintendent S Satish Kumar విశిష్ట హాజరయ్యారు. వక్కలంక శ్రీ రామకృష్ణమ్మ సిద్ధాంతి సాంప్రదాయ పండుగ శ్రవణ కార్యక్రమం నిర్వహించి కొత్త సంవత్సరంలో ఉండబోయే దేశ కాలమాన పరిస్థితులు, నవనాయక కందాక ఫలాలు, వర్షాలు, వ్యవసాయం, విద్య, ఆరోగ్యం, పరిపాలనా తదితర రంగాల్లో ప్రగతి, రాశి ఫలాలు వివరించారు. కలెక్టర్ మాట్లాడుతూ తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక తొలి పండుగ ఉగాది అని, శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. జిల్లా సాంస్కృతిక మండలి, దేవాదాయ శాఖల ఆధ్వర్యంలో వేద పంచాంగ పండితులు, అర్చక స్వాములు, కవులు, కళాకారులు జిల్లా కలెక్టర్ ఎస్పీ చేతుల మీదుగా సత్కరించారు.
జిల్లా ఎస్పీ గారు సతీష్ గారు మరియు కాకినాడ మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, డిఎంహెచ్ఓ, డిపిఆర్ మరియు వచ్చినటువంటి ఇతర అధికారులు, తర్వాత పంచాంగ శ్రవణం మన కోసం చదివిన శ్రీ కొత్తలింగ శాస్త్రి గారు, అలాగే వచ్చినటువంటి ఇతర వేద పండితులు మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులు అందరికీ క్రోధి నామ సంవత్సర సంవత్సరం వాళ్ళ పురోగతి, వాళ్ళ భవిష్యత్తు బాగా ఉండాలి వేసుకొని ప్రజాస్వామ్యాన్ని గౌరవించి మరి మన జిల్లా వాసులందరూ కూడా తోడ్పడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఉగాది సంవత్సరంలో మరి మానసికంగా కావచ్చు, యోగా కావచ్చు, ఏదైనా ఒకటి మీకు నచ్చినటువంటి ఒక విషయం ఈ సంవత్సరంలో అందరూ కూడా ఎంతో కొంత మొదలుపెట్టి మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యంతో ఉండాలని చెప్పి జిల్లా ప్రజలు అందరూ కూడా మంచిగా ఈ సంవత్సరం ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ అందరికీ మళ్ళీ ఒకసారి క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.